దీనికైతే 2 టైర్లు వేసుకునే దున్నుకోవచ్చు. ఇప్పుడు ఈడ మీరు ఈ 3 మిషన్లు ఈడ చూడడం జరిగింది. మేము మొట్టమొదటిలో ఈ మధ్యలో దున్నుకోవాలని అనుకుంటున్నట్టే మనుషులు పెట్టి కలుపు తీసుకున్నామంటే ఎక్కువ పైసలు ఖర్చు అవుతుంది, మళ్ళీ టయానికి వచ్చేందుకు కుదరదు, వాళ్ళు రాలేదంటే కలుపు పొలంలో మూసిపోతుంది అనే ఉద్దేశం మీద హైదరాబాద్ నుంచి ఆ మొట్టమొదటిలో ఆ మిషన్ తీసుకొచ్చాము. ఆ మిషన్ తీసుకొస్తే ఏంది తేడాలు ఏంటి ఏంటంటే ఆ మిషన్ లాగానే ఈ మిషన్ కూడా ఉంది. ఇది కొద్దిగా హార్స్ పవర్ ఎక్కువ. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం 2 అడుగులు దున్నుకోవాలనుకుంటున్నట్టే ఈ ప్లేట్లన్నీ మనం తీసేయాలి. తీసేసి 2 అడుగులకు సంబంధించిన దానికి మాత్రం పెట్టుకుని దున్నుకోవాల్సి వచ్చేటప్పుడు ఇది మనం దున్నేటప్పుడు ఏమవుతున్నాయంటే ఇట్లా ఇట్లా ఇదవుతున్నాయి, మన కింద మీదకి అయ్యి దాన్ని పట్టుకున్న వాడికి ఇబ్బందులు అవుతున్నాయి. మేము ఆలోచన చేసి ఇప్పుడు కోయంబత్తూరులో ఈ మిషన్ తీసుకున్నాము. దీనికైతే 2 టైర్లు వేసుకునే దున్నుకోవచ్చు, అంటే కింద మీద అవ్వదన్నమాట. ఇదేమో టైర్ లేని వల్ల మనకి కింద మీద అవుతున్నాయి. మెరక పోయేటప్పుడు ఇటు సైడ్ మెరక వస్తే ఇట్లా లేస్తున్నాయి, ఇటు సైడ్ మెరక వస్తే ఇట్లా లేస్తున్నాయి. అందువల్ల ఈ మిషన్లు కూడా తీసుకున్నాము. ఒకటే స్టాండర్డ్ అన్నమాట. 2 అడుగులు పోవాలనుకుంటే 2 అడుగులనే పోతుంది. టైర్లు వేసే దున్నుకోవచ్చు. దీనిలేమో టైర్లు వేస్తే దున్నేందుకు కుదరదు. దానికి వాడు ఏం చేశాడంటే వెనకాల ఒకటి ఇచ్చాడు. ఇది కిందికి కావాలనుకుంటే దాన్ని లూజ్ చేసుకుని మీద లేపుకున్నామంటే ఇది కిందికి దిగిపోతుంది. ఇది అట్ట కాదు, ఇది మాత్రం ఇచ్చాడు. దీనివల్ల మనకు ఏం లేదు, ఊరికి కావాలంటే వెనకాల తోసుకుపోవడమే అవుతుంది. కానీ టైర్లు ఏం లేని వల్ల మనకు కింద మీద అయ్యి దున్నేందుకు ఇబ్బందులు అవుతున్నాయనే ఉద్దేశం మీద దీన్ని మనం తీసుకుని ఇప్పుడు చేస్తున్నాం అనమాట. 4 ఫీట్లు 3.5 ఫీట్లు వేసుకున్నారంటే దీన్ని పెట్టి మంచిగా దున్నుకోవచ్చు. 1 లీటర్ పెట్రోల్ డీజిల్ ఉంది, పెట్రోల్ ఉంది. 1 లీటర్ పెట్రోల్ లేకపోతే డీజిల్ అయినా కానీ 2 ఎకరాలు దున్నుకోవచ్చు.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.